బేడి ఆంజనేయ స్వామి టెంపుల్ ఎక్కడుంది, అసలు ఆంజనేయ స్వామికి సంకెళ్ళు ఎందుకు వేశారు, ఎవరు వేశారో తెలుసుకుందాం. పూరి జగన్నాథ్ ఆలయం పక్కన సముద్రం ఉంటుంది. అయితే ఆ సముద్రం ఎప్పుడూ ఉరకలు వేస్తూ ఉంటుంది. ఆ ఆలయాన్ని ఎలాగైనా ముంచెత్తాలి అను ఆలోచనలోనే ఉంటుంది. అయితే పూరి జగన్నాథుడు దీనికి ఒక ఆలోచన చేస్తాడు. ఈ ఆలయానికి ద్వారపాలకుడిని ఒక ఒకరిని నియమించాలి అనుకుంటాడు. అయితే అప్పుడు ఆంజనేయ స్వామిని ద్వారపాలకుడుగా ఉండమని చెప్తాడు. ఆంజనేయ స్వామి సరే అని చెప్తారు. అయితే ఒకసారి తన ప్రభువైన శ్రీరామచంద్రమూర్తిని చూడడానికి ఆంజనేయ స్వామి అయోధ్యకు బయలుదేరతారు. అయితే ఇదే అదనుగా చూస్తున్న సముద్రుడు ఆ ఆలయంపై విజృంభిస్తాడు. ఆంజనేయ స్వామి వచ్చే చూసేసరికి అక్కడ అంతా విజృంభణ జరిగి ఉంటుంది. అయితే శ్రీకృష్ణుడు దీనిని చూసి కూడా ఏమీ అనడు. ఆంజనేయ స్వామి చాలా బాధపడతాడు. అయితే శ్రీకృష్ణ భగవానుడు ఆంజనేయ స్వామికి బంగారపు గొలుసులు ఉన్న సంకెళ్ళు వేసి, నువ్వు ఈ ఆలయాన్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడే ఉండాలి అనేసి అప్పటి నుంచి ఆంజనేయ స్వామిని బేడి హనుమాన్, అదేవిధంగా బేడి ఆంజనేయ స్వామి అని పిలుస్తారు. ఈ టెంపుల్ వచ్చేసి మనకు ఒరిస్సాలో ఉందండి. ఇదండి బేడి ఆంజనేయ స్వామి చరిత్ర. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తెలియని వారికి షేర్ చేయండి.